Audio Jungle. Audio Jungle. Audio Jungle.
వనపర్తి జిల్లా నూతన ఎస్పీగా బాధ్యతలు స్వీకరించిన శ్రీమతి డి సునీత. సోమవారం రోజు వనపర్తి జిల్లా నూతన ఎస్పీగా శ్రీమతి డి సునీత ఐపీఎస్ అధికారికంగా బాధ్యతలు స్వీకరించారు. మధ్యాహ్నం ముందుగా వనపర్తి జిల్లా పోలీసు కార్యాలయంలో వనపర్తి డీఎస్పీ వెంకటేశ్వరరావు పూల మొక్క అందజేసి స్వాగతం పలికారు. అనంతరం నూతన ఎస్పీ సునీత పోలీసుల గౌరవ వందనం స్వీకరించి కార్యాలయంలో పదవీ బాధ్యతలను అధికారికంగా స్వీకరించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ జిల్లాలో ప్రజలకు మరింత చేరువగా ఉండే పోలీసింగ్ విధానాన్ని అమలు చేస్తానని తెలిపారు. పారదర్శక పాలన, సమర్థమైన నేర నివారణ, సాంకేతిక ఆధారిత సమాచార వ్యవస్థలతో పోలీసు విభాగాన్ని బలోపేతం చేయనున్నట్లు తెలిపారు. ప్రజలకు స్పష్టమైన న్యాయం, వేగవంతమైన సేవ, భద్రతాభావం కల్పించడం పోలీసు శాఖ ప్రధాన లక్ష్యమని అన్నారు. డ్రగ్ మాఫియా, చట్టవ్యతిరేక కార్యకలాపాలు, అవినీతి, అసాంఘిక ప్రవర్తనపై రాజీ లేకుండా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. వనపర్తి ప్రజల గౌరవం, భద్రత, ప్రశాంతత మా మొదటి ప్రాధాన్యమని, మహిళలు, పిల్లలు భయం లేకుండా జీవించే వాతావరణం కల్పించడం పోలీసు శాఖ బాధ్యతని, చట్టం ముందు అందరూ సమానమేనని ప్రజల నమ్మకం పెరిగితేనే సమర్థ, ప్రభావవంతమైన పోలీసింగ్ సాధ్యం అని తెలిపారు.
सलामी शस्त्र। एक दो तीन, एक दो तीन, एक। गार्ड कंधे शस्त्र। एक दो तीन, एक। गार्ड बाजू शस्त्र। एक दो तीन, एक दो तीन, एक। श्री महोदय, गार्ड आपके निरीक्षण के लिए हाजिर है।
విషయమే కాదు, పబ్లిక్కి చెప్తా ఉంటే వాళ్ళు జాగ్రత్తల్లో ఎక్కువగా ఉంటే క్రైమ్ తగ్గిపోతుంది. క్రైమ్ తగ్గిపోతే మనకి పని అవుతుంది. And it is a prime duty also to bring them under this awareness అనేది క్రియేట్ చేయడం అనేది చాలా important. So nineteen thirty cyber crime, ఇక్కడ టీజీసీఎస్బి వాళ్ళు కూడా సైబర్ వారియర్స్ ఉన్నారు ప్రతి పోలీస్ స్టేషన్. సో అది దాని వర్క్ పర్ఫార్మెన్స్ కూడా నేను పర్సనల్గా ఫైల్స్, సీడీ ఫైల్స్ కూడా నేను రివ్యూ చేస్తాను ఎట్లా చేశారు. ఏదో నామినల్గా డెస్క్ మీద నుంచి ఏదో ఈమెయిల్ పెట్టేశాము, సమ్ కెనరా బ్యాంకు లేకపోతే ఇంకేదైనా రిమోట్ బ్యాంకుకి ఈమెయిల్ పెట్టేశాము, we are just waiting for that అంటే it's not an I T job. మీరు సైబర్ వారియర్స్కి ఓన్లీ అదొక వర్టికలే ఇవ్వకండి, you give them multiple challenges. వాళ్ళు అదొకటే పని చేస్తారు. టు హైలైట్ మనకి విఐపి ప్రోటోకాల్ కూడా ఇంపార్టెంట్.
లాస్ట్ ఇయర్ కంటే బాగా ఆంధ్ర మినిస్టర్స్
అచ్చా, అక్కడి నుంచి ఎక్కువ వస్తారు
దాదాపు కర్నూలు అనంత
విఐపీస్ ఎవరన్నా ఉంటే మెసేజ్.
కాకుండా మీకు
మాకు అడ్డాకుల పోలీస్ స్టేషన్ మహబూబ్ నగర్, అటువైపు ఏమో గద్వాల డిస్ట్రిక్ట్ మేడం, ఇటిక్యాల
అడ్డాకులో వస్తుంది, అక్కడి నుంచి ఎంటర్ అయ్యాలి. ఓకే,
Itikyala P S, Itikyala
Itikyala
Beechupalli దాటగానే బ్రిడ్జ్ బ్రిడ్జ్ వరకు.
ఉన్నాయి, లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి. So you have to tell me each విలేజ్కి సంబంధించి అక్కడ పొలిటికల్ సినారియో ఏంటి అనేది నాకు కొంచెం చెప్తుండండి. నేను ఒక్కొక్కరితో పిలుచుకొని మాట్లాడాలి, నేను వస్తాను ఏంటనేది. I have very short time also, ఇమీడియట్గా వచ్చేస్తున్నాను కాబట్టి గ్లోబల్ సమ్మిట్కి కూడా నేను కొంచెం ఆన్ అండ్ ఆఫ్ వెళ్తుంటాను గ్లోబల్ సమ్మిట్ అయిన తర్వాత, ఎందుకంటే ఆల్మోస్ట్ అది గ్రౌండ్ అంతా ప్రిపేర్ చేసి వచ్చాను కాబట్టి. So just concentrate on local body elections. దానికి సంబంధించి ఎన్ని జీపీస్ ఉన్నాయి డీసీ?
Two sixty.
two sixty eight.